పంతొమ్మిది వందల యాభై రెండు మద్రాస్ స్టేట్ అసెంబ్లీ ఎన్నికల గురించి మీకు తెలియజేస్తున్నాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. పంతొమ్మిది వందల యాభై రెండు పాయకరావుపేట నియోజకవర్గంలో జరిగిన ఎన్నికల్లో ఏ ఏ పార్టీలు పోటీ చేశాయి, ఎవరికి ఎంత మెజారిటీ వచ్చిందో తెలియజేస్తున్నా. పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికలు స్వతంత్రం వచ్చిన తర్వాత జరిగిన మొట్టమొదటి ఎలక్షన్స్. ఈ ఎన్నికలు జనవరి ఇరవై ఐదు నుంచి జనవరి రెండు నుంచి ఇరవై ఐదు వరకు జరిగాయి. మార్చ్ ఇరవై ఏడవ తారీఖున ఫలితాలను ప్రకటించారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి డీలిమిటేషన్ ఆర్డర్ ప్రకారం ఏర్పడిన నియోజకవర్గం పాయకరావుపేట నియోజకవర్గం. పంతొమ్మిది వందల యాభై రెండు మద్రాస్ స్టేట్ ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటకలోని కొన్ని భూభాగాలు కలిపి మద్రాస్ స్టేట్ అసెంబ్లీగా ఉండేది. మొత్తం మూడు వందల డెబ్బై ఐదు నియోజకవర్గాలకు ఎలక్షన్లు జరిగాయి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నూట యాభై రెండు సీట్లు గెలుచుకోగా సిపిఐ పార్టీ అరవై రెండు సీట్లు గెలుచుకుంది. కిసాన్ మజ్దూర్ ప్రజా పార్టీ ముప్పై ఐదు సీట్లు గెలుచుకుంది. పుష్కర్ లోక్ పార్టీ పదిహేను సీట్లను గెలుచుకుంది. ఈ ఎలక్షన్లో పాయకరావుపేట నియోజకవర్గంలో మొత్తం అరవై మూడు వేల నూట యాభై ఐదు మంది ఓటర్లు తమ ఓటు హక్కును కలిగి ఉన్నారు. ఈ ఎలక్షన్లో ముప్పై ఒక్క వేల ఆరు వందల తొంభై ఐదు ఓట్లు ఎలక్షన్లో పోలయ్యాయి. ఈ ఎలక్షన్లో నమోదైన ఓటింగ్ పర్సంటేజ్ యాభై పాయింట్ పంతొమ్మిది శాతం ఓటింగ్ నమోదైంది. ప్రధానంగా ఈ ఎలక్షన్లో నిలబడ్డ అభ్యర్థుల గురించి వారు పూర్తి వివరాలు తెలుసుకుందాం. సాగిరాజు సూర్యనారాయణరాజు ఈయన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. ఆయనకు పోలైన ఓట్లు తొమ్మిది వేల ఏడు వందల యాభై ఏడు ఓట్లు ఆయనకి ఎలక్షన్లో పోలయ్యాయి. ఆయనకు లభించిన ఓటింగ్ పర్సంటేజ్ ముప్పై పాయింట్ డెబ్బై ఎనిమిది శాతం ఓట్ బ్యాంక్ ఆయనకు నమోదైంది. Sunkari Appalanaidu Indian National Congress party నుంచి పోటీ చేశారు. ఈ ఎలక్షన్లో ఆయనకు నమోదైన ఓట్లు ఐదు వేల ఏడు వందల ముప్పై ఓట్లు ఆయనకి ఎలక్షన్లో నమోదయ్యాయి. ఆయనకు లభించిన ఓటింగ్ పర్సంటేజ్ పద్దెనిమిది పాయింట్ సున్నా ఎనిమిది శాతం ఓట్ బ్యాంక్ ఆయనకు లభించింది. రాపర్తి జగన్నాథరావు కేఎంపీపీ పార్టీ నుంచి పోటీ చేశారు. ఎలక్షన్లో ఆయనకు నమోదైన ఓట్లు ఐదు వేల ఏడు వందల ఇరవై ఏడు ఓట్లు ఆయనకి ఎలక్షన్లో నమోదయ్యాయి. ఆయనకు లభించిన ఓటింగ్ పర్సంటేజ్ పద్దెనిమిది పాయింట్ సున్నా ఆరు శాతం ఓట్ బ్యాంక్ ఆయనకు నమోదైంది. కత్తా రాధాకృష్ణమూర్తి సోషలిస్ట్ పార్టీ నుంచి పోటీ చేశారు. ఈ ఎలక్షన్లో ఆయనకు నమోదైన ఓట్లు ఐదు వేల నాలుగు వందల అరవై రెండు ఓట్లు ఆయనకి ఎలక్షన్లో నమోదయ్యాయి. ఆయనకు లభించిన ఓటింగ్ పర్సంటేజ్ పదిహేడు పాయింట్ ఇరవై మూడు శాతం ఓట్ బ్యాంక్ ఆయనకు నమోదైంది. మహమ్మద్ గాలిబ్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు. ఈ ఎలక్షన్లో ఆయనకు రెండు వేల ఐదు వందల నలభై ఎనిమిది ఓట్లు ఆయనకు పోలయ్యాయి. ఆయనకు లభించిన ఓటింగ్ పర్సంటేజ్ ఎనిమిది పాయింట్ సున్నా నాలుగు శాతం ఓట్ బ్యాంక్ ఆయనకు లభించింది. కస్తూరి సుబ్బారావు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు. ఎలక్షన్లో ఆయనకు పన్నెండు వందల అరవై ఐదు ఓట్లు నమోదయ్యాయి. ఆయనకు లభించిన ఓటింగ్ పర్సంటేజ్ మూడు పాయింట్ తొంభై తొమ్మిది శాతం ఓట్ బ్యాంక్ ఆయనకు నమోదైంది. యాదవ్ ఎం మధురామృతరావు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు. ఎలక్షన్లో ఆయనకు నమోదైన ఓట్లు పన్నెండు వందల పది. ఆయనకు లభించిన ఓటింగ్ పర్సంటేజ్ మూడు పాయింట్ ఎనభై రెండు శాతం ఓట్ బ్యాంక్ ఆయనకు నమోదైంది. ఈ ఎలక్షన్లో స్వతంత్ర అభ్యర్థిగా రాజా సాగి సూర్యనారాయణరాజు నాలుగు వేల ఇరవై ఏడు ఓట్ల మెజార్టీతో గెలిచి మొదటి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఈ ఎన్నికలో స్వతంత్రోద్యమం అంతర్గతంగా జరిగాయి.
కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఆధిక్యం సాధించినప్పటికీ పాయకరావుపేటలో స్థానిక నాయకత్వం బలంగా నిలిచింది. మొత్తం మద్రాసు స్టేట్ అసెంబ్లీలో నూట యాభై రెండు సీట్లు గెలుచుకుంది. కానీ ఈ సీటు కేఎంపీపీ పార్టీ, సోషలిస్ట్ పార్టీలకు బలమైన పోటీనిచ్చాయి. ఈ ఎన్నికలు గ్రామీణ వాతావరణం, ఎస్సీ సమాజం ఓట్ బ్యాంకు, భూ సంస్కరణపై దృష్టి సారించాయి. పాయకరావుపేట రైతులు, కార్మికులు ఎక్కువగా ఉన్న ప్రాంతం కావడంతో అభ్యర్థులు భూ అధికారం, సామాజిక న్యాయం వంటి విషయాలపై ప్రచారం చేశారు. సూర్యనారాయణరాజు ఒక సాధారణ కుటుంబంలో జన్మించారు. గ్రామీణ భారతదేశంలో భూస్వాముల ఆధిపత్యం ఎక్కువగా ఉన్న సమయంలో ఆయన జన్మించడం వల్ల కుల వివక్షత, పేదరికం, అణిచివేతలను చూసి పెరిగాడు. సూర్యనారాయణరాజు తల్లిదండ్రులు చిన్న రైతులు. కానీ సూర్యనారాయణరాజు చిన్నప్పటి నుంచే గ్రామాల్లోని ఎస్సీ పేటలో వారికి ఎదురవుతున్న సమస్యలను చూసి అణగారిన వర్గాలను వర్గాలు పడుతున్న బాధలను గమనించేవాడు. భూమి మనదే, దాని కోసం మనం కాపాడుకోవాలనే సూక్తితో ఆయన జీవిత మంత్రంగా మారింది. స్వతంత్రోద్యమంలో చేరి గాంధీజీ ఆదర్శాలతో ప్రేరణ పొందాడు. పంతొమ్మిది వందల నలభైలో స్థానిక స్వయం సేవ సేవకులో సభ్యత్వం తీసుకున్నాడు. పంతొమ్మిది వందల యాభై రెండులో స్వతంత్ర భారత్లో మొదటి ఎన్నికల సమయంలో పాయకరావుపేటలో పోటీ చేయాలని నిర్ణయించుకున్నాడు. పెద్ద పార్టీలైన Congress party, K M P party, socialist బలమైన పార్టీలు తమ అభ్యర్థులను బరిలోకి దించినప్పటికీ సూర్యనారాయణరాజు స్వతంత్రుడిగా పోటీ చేశాడు. తన ప్రచారం చాలా సాధారణంగా సైకిల్పై గ్రామాలను తిరుగుతూ గ్రామాల్లో అందరినీ చైతన్యపరిచేవాడు. ముఖ్యంగా ఎస్సీలకు సామాజిక న్యాయం జరగడం లేదని భావించి రైతు హక్కుల కోసం పోరాడాడు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఎలక్షన్లు జరిగిన తర్వాత ఫలితాలు వెలువడిన రోజు ఆయనకు సూర్యనారాయణరాజుకు తొమ్మిది వేల ఏడు వందల యాభై ఏడు ఓట్లను తెచ్చిపెట్టింది. నాలుగు వేల ఇరవై ఏడు ఓట్ల మార్జిన్తో అతడు విజయం సాధించి పాయకరావుపేటలో మొట్టమొదటి ఎమ్మెల్యేగా ఎన్నికై విజయాన్ని సాధించాడు. ఇది ఆయన చరిత్ర.